మన పెళ్ళి అప్పుడే 10 సంవత్సరాలు అయిపోయిందండి.
అవును.
ఈ అనుభవంతో కొత్తగా పెళ్లి చేసుకోబోయే వారికి మీరేం చెప్తారు?
పెళ్లి చేసుకోవటం అంటే సినిమా చూసినంత ఈజీ అని చెప్తా. తర్వాత పెళ్లి చేసుకున్నాక పెళ్ళంతో ఎగటం సినిమా తీసినంత కష్టం అని చెప్తా.
ఏం చెప్పావురా?
అది సత్యం.
అప్పు తీసుకున్న మాట నిజమా?
నిజం.
తీర్చని మాట నిజమా?
నిజమే.
ఎందుకు తీర్చలేదు?
తీర్చలేక.
తీర్చలేనని తెలిసి ఎందుకు అప్పు చేశావు?
తీర్చలేనని తెలియక.
ఏంటి గాంధీ గారి గురించి మీ ఉద్దేశం ఏంటి?
ఆయనకేంటే మహానుభావుడు. ఆయన సిద్ధాంతాలు ఎంత బాగుంటాయో తెలుసా? నాకు కూడా అప్పుడప్పుడు ఆయన సిద్ధాంతాలని పాటించాలనిపిస్తుంది. వస్తే మెంటల్ దానా, అలా కొట్టావేంటే?
ఆయన సిద్ధాంతాలు పాటించాలనుకునే వాళ్ళు అలా అడగకూడదు. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించాలి. ఇంకో చెంప చూపించండి. మొగుడిని పెళ్ళం కొడితే వచ్చే కిక్కే వేరప్ప.